బ్రేకింగ్ చూస్తున్నాం. భారత్ పై Pakistan సీమాంతర ఉగ్రవాదాన్ని రోజు రోజుకు ఎగదోస్తూనే ఉంది. ఇందులో భాగంగానే పహల్గామ్ దాడి కూడా జరిగింది అనేటటువంటి అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఈ ఏదైతే పహల్గామ్ దాడి ఉందో దాడిని Pakistan ఏ దగ్గరుండి చేయించిందన్నటువంటి అనుమానాలు, అంతేకాకుండా భారత్ ఇప్పటికే దానికి సంబంధించి రూఢీ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రస్తుతానికి మనం చూస్తూ ఉన్నాం, Pakistan కూడా ప్రతీకార చర్యలకు పాల్పడుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇందులో భాగంగానే భారత్ ఆ దేశంతో ఉన్నటువంటి సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే Pakistan సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటూ నిర్ణయం తీసుకుంది. 1971లో భారత్ Pakistan యుద్ధం తర్వాత రెండు దేశాల మధ్య 1972లో ఈ సిమ్లా ఒప్పందం కుదిరింది. ఇది రెండు దేశాల మధ్య జరిగినటువంటి ఒక శాంతి ఒప్పందం. ఈ ఒప్పందం మీద అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ, Pakistan ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టోలు సంతకాలు కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే దీనివల్ల భారత్ పాక్ మధ్య యుద్ధ ఖైదీలు తిరిగి రావడం, సరిహద్దుల్లో దళాలను ఉపసంహరించుకోవడం, రెండు దేశాల మధ్య ప్రత్యక్ష చర్చల ద్వారా భవిష్యత్ వివాదాలను పరిష్కరించుకుంటామని ఈ ఒప్పందంలో పొందుపరిచినటువంటి పరిస్థితి. భారత్ సింధు జలాల ఒప్పందం రద్దు చేసుకున్నట్టు ప్రకటించిన తర్వాత Pakistan ఈ సిమ్లా ఒప్పందాన్ని నిలిపేస్తున్నట్టు కూడా నిర్ణయం తీసుకునింది. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటి అంటే దీనివల్ల కాశ్మీర్ సహా అనేక విషయాలను ఇరు దేశాలు మూడో దేశం జోక్యం లేకుండా పరిష్కరించుకోవాలన్నదే ఈ సిమ్లా ఒప్పందం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ప్రస్తుతం ఈ ఒప్పందాన్ని నిలిపేస్తే మూడో దేశం జోక్యం చేసుకునేటటువంటి అవకాశం కలుగుతుంది. గతంలో కూడా కాశ్మీర్కి సంబంధించినటువంటి ఇష్యూలో ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకునేందుకు నిరాకరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో పాటు ఇప్పటికే ఏదైతే Pakistan ప్రతీకార చర్యలకు పాల్పడుతోంది, వాణిజ్యాన్ని రద్దు చేసుకునింది, ఎయిర్ స్పేస్ని క్లోజ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. Pakistan తో దౌత్య సంబంధాలు పూర్తిగా తగ్గించుకున్నటువంటి భారత్ ఇప్పుడు పాక్ కూడా అదే తరహాలో ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. Pakistan తన యుద్ధ విన్యాసాలను ఎక్కువ చేయడంతో పాటు క్షిపణి పరీక్షలను కూడా నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. సరిహద్దుల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను అలర్ట్ చేయడమే కాకుండా సైన్యంలో సెలవులను కూడా రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్న పరిస్థితి. భారత్ దాడి చేస్తే తిప్పి కొట్టాలని చెప్పేసి పాక్ ఆర్మీకి ఆదేశాలు కూడా అందినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా వాగా బార్డర్ని కూడా క్లోజ్ చేసినట్టు తెలుస్తోంది. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రతీకార చర్యలతోటి Pakistan భారత్ తోటి నిప్పుతో చెలగాటమాడుతున్నట్టు ప్రవర్తిస్తోంది. అంతేకాకుండా కొరివితో తలగొక్కున్నట్టు ప్రవర్తించడం ద్వారా ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజల జీవన విధానాన్ని ఇబ్బందులకు గురి చేసే విధంగా Pakistan ప్రభుత్వం ప్రవర్తిస్తోందనేటటువంటి ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి.